హాయ్ అండి, పార్ట్ వన్ అయితే చూసారు కేక శారీస్. మరి పార్ట్ టూ కూడా వచ్చేసాయి. అసలు ఎంత బాగుందో, ప్యూర్ చినాన్ పట్టు అండి, ప్యూర్ చినాన్ పట్టు. మీకు సీల్ మార్క్స్ చూడండి, ఇవన్నీ ప్యూర్స్ అనమాట, ప్యూర్ చినాన్స్ ఇవన్నీ కూడా ప్యూర్స్. అసలు ఎంత బాగుందో చూడండి, ప్యూర్ చినాన్ పట్టులో ఎంత బాగుందో చూడండి శారీ. అసలు బాగుందంటే అంత బాగుంది, ఎంత క్రేజీ లుక్ అంటే అంత క్రేజీ లుక్, హైలైట్ పీసు. అసలు ఎంత బాగుందో దీన్ని చూస్తుంటే అసలు మాటలు ఆడడానికి మాటలు రావట్లేదు, అందుకే అంత మౌనంగా మాట్లాడుతున్నాను, లేకపోతే అసలు మాటలు కేకల్లా వచ్చేవి, అంత బాగున్నాయి. ప్యూర్ చినాన్స్ పట్టు అండి ఇవన్నీ కూడా. దీంట్లోను ప్యూర్ చినాన్స్లోనే దీంట్లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఇవన్నీ ప్యూర్స్. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, హైలైట్ పీసెస్. ఇవి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి హైలైట్ అయిపోతాయి, పట్టు చీర కన్నా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఎంత హైలైట్ ఉన్నాయంటే అంత హైలైట్ ఉన్నాయండి. ఎవరైనా వెంట ఇది ఆన్లైన్లో కూడా మనకి స్పెషాలిటీ ఉంది, కానీ ఒక్కసారి చుందనూరు చుట్టుపక్కల వాళ్ళు అయితే మట్టుకి డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. ఇవన్నీ rich pieces and quality and costly pieces కాబట్టి డైరెక్ట్ చూసి తీసుకుంటే the best అని నేను చెప్తాను. ఎందుకంటే అసలు అంత బాగున్నాయి, అసలు కలర్స్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటి హైలైట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్ పీస్ అంటే అంత బ్యూటిఫుల్ పీస్. ప్యూర్ చినాన్స్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్స్ అండి, ఏది కూడా అసలు చిన్నగా ఏది లేదు, అంత హైలైట్ లుక్లో ఉన్నాయి. కాబట్టి మీకు ఒకసారి విజిట్ చేయగలిగితే మట్టికి కంపల్సరీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ ప్యూర్ చినాన్ పట్టులండి కాబట్టి వీటిలో ఉన్న క్రేజ్, కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగున్నాయి చూడండి. Okay, beautiful pieces, beautiful pieces. ఇంత కాస్ట్లీ పీసెస్ అనేది మీరు డైరెక్ట్ చూసి తీసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశం. అసలు ఎంత బాగుందో చూడండి, పీసులు అన్నీ కూడా చాలా అంటే చాలా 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 బాగున్నాయి. మరి ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు విజిట్ చేస్తేనే బెస్ట్. అండ్ మనకి సీల్ మార్క్ ఉన్న ప్యూర్ మనకి మనకి మైసూర్ పట్టు శారీస్. దీనికి అన్నీ కూడా మనకి ప్యూర్స్ అండి, ఇవన్నీ సీల్ మార్క్ ఉంటుంది, ఒరిజినల్స్ అండ్ బ్లౌజ్. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్, అసలు కడితే హైలైట్ ఉంటుంది ఇది చూడండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, మరి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్స్, మనకి సీల్ మార్క్ వేసి ఉంటుంది, దానికి తగ్గట్టుగానే లుక్ ఉంటుంది, దానికి తగ్గట్టుగానే క్వాలిటీ ఉంటుంది, దానికి తగ్గట్టుగానే కాస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఒకసారి దయచేసి షాప్కి విజిట్ చేసి చూసుకోండి. ప్యూర్స్ ఎంత ఇస్తున్నాం కాబట్టి ప్యూర్గానే మనం మంచి మార్కెట్లో కన్నా మంచి కాస్ట్లో the బెస్ట్లో the best క్వాలిటీలోనే ఇస్తాము. కానీ ఏంటంటే మనం ఇచ్చేది అయినా ఏదైనా సరే మనం చూసుకుని తీసుకునేలా ఉంటే బెస్ట్ కదా. ఇవన్నీ చినాన్ పట్టునండి, చినాన్ పట్టులో ఇంకా ఈ పీసెస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చినాన్స్, ప్యూర్ చినాన్స్. ఓకే, మనకి ఒక్క నిమిషం అండి, ఇంకో చూపిలో చూపించినట్టు పళ్ళులు బ్లౌజులు ఇవన్నీ చూపించలేం, జస్ట్ స్టాక్ ఏమొచ్చిందో చూపిస్తాను. ఇంకా ఇవైతే పైతానీ బెనారస్ అండి. పైతానీ బెనారస్ అంటే ఇంకా హైలైట్ ఉంటుంది, కలనేత. ఎవరైనా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కట్టొచ్చు, పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి అంతా కూడా పైతానీ వస్తుంది. దీంట్లో కూడా మనకి ఎన్ని పీసెస్ వచ్చాయంటే ఒకటి, రెండు, మూడు నాలుగు ఒక మేబీ ఇంకొక ఐదు ఐదు ఉండొచ్చు. ఇవన్నీ చినాన్స్లో చూపించాను కదా ఇప్పుడు, వాటిలోనే ప్యూర్స్ అండి. ఇవన్నీ కూడా చినాన్స్లో ప్యూర్స్. ఇవన్నీ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయో, ఇలా ఉంటాయి. క్వాలిటీ మట్టికి అసలు పేరు పెట్టడానికి సరిపోము, అంత బాగుంటుంది. ఇది పైతాని, ఇది ప్యూర్ సీల్ మార్క్ ఉన్న త్రీ డి శారీ అండి, ప్యూర్ సీల్ మార్క్ శారీ. ఎంత బాగుందో చూడండి, ఆరెంజ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. అసలు శారీస్ అయితే హైలైట్ ఉన్నాయండి, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఈ శారీ చూడండి, త్రీ డి జార్జెట్ అనమాట. త్రీ డి జార్జెట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవన్నీ చాలా బాగుంటాయి, అసలు పేరు పెట్టడానికి ఉండదు. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. ప్రతి దానికి కూడా మనకి ఒరిజినల్స్ అనేది ఒక స్టిక్కర్ అంటించే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మనం ఒరిజినల్సే కొన్నాము, ఎందుకంటే మనం మంచివే సేల్ చేద్దాం. చిన్న చిన్నవి ప్రతి చోట దొరుకుతున్నాయి, ఇచ్చేది మంచి బెటర్ ఇవ్వాలి. ఒకటి కొనుక్కున్నా ఎక్కడ తీసుకున్నారు అన్నట్టు ఉండాలి అన్నట్టు తీసుకొచ్చాం. ఇదంతా కూడా ప్యూర్స్ అండి, బెనారస్ మైసూర్లో త్రీ డి. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారసీ జార్జెట్. ఇది చూడండి ఎంత బాగుందో మైసూర్ సిల్క్లో. అసలు ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తే చాలా టైం పట్టేస్తుంది. చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయి. ఆరెంజ్ కాంబినేషన్ మెరూన్లో. ఇది వచ్చేసి మనకి జా దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. కోటా మైసూర్స్ అంటండి ఇవన్నీ. దీని బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కలంకారీ రిచ్ వస్తుంది, కోటా మైసూర్స్ అంట. దీంట్లో ఒక టూ పీసెస్ మాత్రం ఉన్నాయి, గ్యాప్ బార్డర్లో వస్తుంది. చాలా హైలైట్ ఉంటుంది ఈ పీసెస్ కూడా. టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి అంతా కూడా శారీ అంతా కూడా కోటాలోనే వస్తుంది. క్లాత్ అనేది చాలా హైలైట్లో ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ లుక్, చాలా బాగుంది అసలు. మై ఇది వచ్చేసి బెనారసీ సిల్క్ అనమాట. ఇది కూడా బెనారస్ రా మ్యాంగో మైసూర్ సిల్క్లో త్రీ డి, మైసూర్లో టూ డి, ఇది కూడా టూ డి అండి. ఒరిజినల్ కలంకారీ, ఒరిజినల్ కలంకారీ అండి. ఎలా ఉందో చూడండి అసలు. క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది. ఎంత బాగుందో చూడండి అసలు. పీస్ అయితే హైలైట్ కేక. బెనార ప్యూర్ బెనారసి, బెనారసి కోట, బెనారసి పట్టు, Mysore silk plain, pure Kalamkari, ముంగ్దాస్, pure Mysore silk, pure Mysore silk black sari. ఇది చూడండి, పష్మీనా పట్టు అన్నాను కదా, దాంట్లో పీస్ ఎంత బాగుందో అసలు.
మైసూర్లో మనకి జరీ మైసూర్ టూ డీ అండి. ప్యూర్ బెనారసి, ప్యూర్ బెనారసి అండి. ఇది కూడా మైసూర్ సిల్క్లో ఇది black and pink combination two D. ఇది కూడా మైసూర్ సిల్క్లోనే ప్యూర్ జార్జెట్ అండి. One twenty counting pure georgette. ఇదిగోండి కోటా జార్జెట్స్ ఇవన్నీ కూడా ఎంత బాగుందో చూడండి పీసు. కలంకారీ మైసూర్ సిల్క్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు రెడ్ పీసు. మైసూర్ సిల్క్లో ఇది కూడా కాంబినేషను. మైసూర్ సిల్క్ మీద ఇది కట్ వర్క్ జరిగింది. ఇది ప్లెయిన్ అండి. ఇది సిల్వర్ మైసూర్ బెనారస్, చెక్స్ బెనారస్. ఇలా ఇంతవరకు ఈ స్టాక్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ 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 శారీస్ ఉన్నాయి. మంగళగిరిలో ఉన్నాయి మన దగ్గర. అండ్ టసర్స్ ఉన్నాయి, సిల్క్స్ ఉన్నాయి, కోటాస్ ఉన్నాయి, మంగళగిరి పట్టు ఉంది, వెంకటగిరి పట్టు ఉంది అండ్ బాందిని శారీస్. ఇవి ఎంత బాగున్నాయో చూడండి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంది అడిగారు క్రషింగ్ లో వచ్చే, ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది కానీ అన్బాక్సింగ్ పెట్టడానికి అస్సలు కుదరట్లేదండి. వచ్చినాయి వచ్చినట్టు క్లియర్ అయిపోతున్నాయి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆన్లైన్ లో కూడా ఏమైనా స్టాక్ వచ్చిందని అడుగుతున్నారు, వీడియో కాల్ తీసుకుంటున్నారు, వీడియో కాల్ చేస్తున్నారు, సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నాయి. పోయినసారి వచ్చిన మైసూర్ సిల్క్ శారీస్ అవి నేను అసలు అన్బాక్సింగ్ పెట్టలేదు. కాబట్టి ఎవరైనా నచ్చితే గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. మన షాప్ కి అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎంత బాగుందో. పట్టు, fancy, Venkatagiri, Mangalagiri, daily wear silk saris four hundred కాడ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. వీవింగ్ మిస్టేక్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చినాన్లో, మైసూర్ సిల్క్లో, మైసూర్ క్రేప్లో టూ డి, త్రీ డి ఇలా ఒక్కటి కాదు రెండు కాదు అన్ని హైలైట్ పీసెస్ హైలైట్ కలెక్షన్లో వచ్చాయి. కాబట్టి don't miss, video skip చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. Part one part two upload అయిపోతుంది. లైవ్ లైవ్ లాగానే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. లైవ్స్ కూడా చేసేసుకుందాం. లైవ్ ద్వారా ఎంతో మందిని రీచ్ అవుదాం. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు subscribe, like, share, comment. Thank you so much friends. Bye bye.